అయితే
దేవుడు మానవునికి పరిశుద్ధాత్మను ఇచ్చాడు, అతడు దానిని నిరాకరించాడు.
దాన్ని నిరాకరించాడు.
దేవుడు మనకు ఒక మార్గమును సిద్ధపరిచాడు.
దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడు ఒక మార్గాన్ని.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి నేను భక్తి పులకింతతో ఊగిపోతున్నాను.
భక్తి ఎందుకో తెలుసా? మనకి ఈ కాలంలో వచ్చాడు ఆయన, పరిశుద్ధాత్ముడే. ఆయన వచ్చి మనకి నడిపించడానికి దిగొచ్చాడు. అర్థమవుతుంది మీ అందరికీ? దానికోసం నేను గొప్ప సంతోషిస్తున్నాను. మనం తప్పించుకున్న మార్గం కూడా ఆయన బోధిస్తాడు. మనం ఎలాగ వెళ్ళాలో బోధిస్తాడు, ఎటు పక్క వెళ్ళాలో బోధించాడు, ఎలా భక్తి చేయాలో నేర్పిస్తాడు, ఎక్కడ ఉండాలో నేర్పిస్తాడు, ఏ విధంగా మాట్లాడాలో నేర్పిస్తాడు, ఏ విధంగా ప్రవర్తించాలో నేర్పిస్తాడు. ఈ రోజుల్లో ఈ వర్తమానం అని చెప్పుకొని ఈ రోజు పెద్ద పెద్ద దైవజనులకి దూషించే వాళ్ళు లేచారు. దూషించేవాళ్ళు అది అబద్ధమా నిజమా అని పరిశీలించడం లేదు. ఆయన గురించి తప్పుగా ప్రచారం చేయడమే తెలుసు. ఆయన యొక్క ప్రభావం ప్రజల్లో లేకుండా చేయాలని చూసే వాళ్ళే ఉన్నారు. కానీ వర్తమానం ప్రకారంగా ఫాలో అయ్యే గుణం లేదు ఎవరికి. వర్తమానం చెప్పినట్టుగా మన నాయకుడు బాతుడు ఏం చెప్పాడో ఆ విధంగా లోబడాలి, ఆ విధంగా చెయ్యాలని మనసు లేదు. ఇప్పుడు మొన్ననే ఆశీస్లాల్ గారి గురించి ఎంత తప్పుడు ప్రచారం జరిగిపోయింది తెలుసా? దేశం మొత్తంలో అరగంటలోకి వెళ్ళిపోయింది అంతా. నిజంగా ప్రవక్త వర్తమానాన్ని వెంబడించిన వాళ్ళైతే, ప్రవక్త వర్తమానంలో వెంబడించిన వాళ్ళైతే వాళ్ళు ఏం చేయాలా? వెంటనే ఫోన్ తీసి, సోదరుడా నిజంగా ఇలాగ అంటున్నారు, నువ్వు నిజమేనా లేక అబద్ధమా అని అడగాల. ప్రవక్త వర్తమానం అలా చెప్పింది. అది ఏమైనా నీకు డౌట్ వస్తే ఆ సహోదరుడితోనే మాట్లాడండి, నేరుగా మాట్లాడండి. ఆయన ఏదైనా చెప్పినప్పుడే దాన్ని నిర్ధారించండి. అది లేకుండా ముందుగా ఆయన ప్రభావం తీయడానికి, ఆయన ప్రజల్లో ఉన్న ఆయన ప్రభావాన్ని చంపడానికి, వెంటనే ఆ వీడియోని ఎంత బేగా వైరల్ చేశారంటే ప్రతి ఒక్క సేవకుడు కూడా ఆశీస్సులాల్ గారు అబద్ధము అబద్ధం అన్నట్టుగా నిరూపించారు. కానీ సహోదరుడు ఆశీస్సులాల్ గారు వీడియో తీసి చక్కగా మాట్లాడాడు. నేనేం మనిషి కుమారుడు కూడా కాదు, కాబోను, నేను కూడా ఒక పాపినే, కృప వలనే రక్షించబడిన వాడను, నేను కృప ద్వారే రక్షించబడ్డాను. అయితే నాకున్న వరాన్ని బట్టి వాళ్ళు అలాగా అనుకోవచ్చు. అలా ఎదుటి వాళ్ళు ఎలాగో ఎన్నో మాట, బ్రదర్ బనం గారికి క్రీస్తు అని లేదా, అది అవతలోళ్ళ మాట. అవతలోడు అనుకున్న దానికి ఈయనేం చేస్తాడు, ఈయనేం చేస్తాడన్న అవతలోళ్ళు అనుకుంటున్నారు. అది వారి ఆలోచనలు. కానీ వారి ఆలోచనలు వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే ఈయన దానికి సపోర్ట్ చేస్తే కదా. ఈయనేమి దానికి ఖండించాడు, అలాగ చేయడం తప్పన్నాడు. ఇకపైన కూడా అలాగ ఎప్పుడు కూడా జరగనివ్వను అని కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఆ వీడియో వైరల్ చేసినట్టుగా ఈ వీడియో ఎందుకు పంపించలేదు?
ఎందుకు అంటే వీళ్ళలో ఉన్న ఆత్మ వేరే ఆత్మ, ప్రభావాలు చంపే ఆత్మ. అది నిజ. అందుకే బ్రహ్మం గారు అన్నారు, ఆ హెబ్రీ రాసిన పత్రిక అది 7వ అధ్యాయము గురించి మాట్లాడుతున్నప్పుడు, 7వ అధ్యాయంలో మాట్లాడుతున్నప్పుడు, నువ్వు ఒక మనిషికి కత్తితో గొడ్డలతో చంపి హత్య చేయని అవసరం లే. ప్రజల్లో ఆయన యొక్క ప్రభావం తీయడానికి నువ్వు ఏది చెప్పినా ఆ వ్యక్తి గురించి నువ్వు ఆయనకి మర్డర్ చేసినట్టే, నువ్వు ఒక హంతకుడివి అని మన నాయకు బాతు చెప్పింది. మన నాయకుడు బాతుకుడు చెప్పాడన్న. ఒక మనిషి గురించి నువ్వు చెప్పే ముందు ఆయనకి నువ్వు ఫోన్ చేసి అడగాల, లేదా మాట్లాడాలా, కలాలా. ఆయన గురుడు తప్పుగా నువ్వు ప్రచారం చేస్తున్నావంటే ఈ వర్తమానానికి సంబంధించిన వాడు కాదు నువ్వు. అసలు ఆ సహోదరుడి మీద నేరారోపణ చేసుకుంటూ తిరిగిన వాడు దేవుడి మనిషి కానే కాదన్న, దేవుడి మనిషి కానే కాదు. ఆడు అనుకోవచ్చు నేను వర్తమానంలో ఉన్నానని, నేను దేవుడి మనిషిని అనుకోని. ఇంకా చూడండి, ఇంకా ఏమి డైలాగ్ తెలుసా? దేవుడి మహిమ ఎవరైనా తీసుకుంటే మేము తట్టుకోలేము. అబ్బా, ఆ దేవుడి మహిమ ఎవరైనా తీసుకుంటే తట్టుకోలేనప్పుడు ఆ దేవుడు చెప్పింది కూడా చేయాలిగా, ఆ దేవుడు చెప్పింది కూడా చూడాలి కదా. ఆ పరిశుద్ధాత్మ ఏం చెప్పింది? ఏదైనా డౌట్ ఉంటే ముందు మాట్లాడు, క్లియర్గా మాట్లాడి వివరించి చూసి, ఆయన నిజమేనండి, ఆయన కూడా అలాగే చేస్తున్నాడు, అలాగే అనుకుంటున్నాడు అన్నప్పుడు ఆయన గురించి నువ్వు చెప్పు. కానీ ఆయనకి ఏ మనసు లేదు. అవతలోడు ఏదో పాడినోడు, ఆ పాడినోడు కూడా వీడియో పెట్టాడు, నా ఉద్దేశం అది కాదు నాయన సహోదరులారా. ఈ షద్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసినప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడు వచ్చాడు కదా. ఆ పాట పాడుతున్నప్పుడు ఆశీస్లాల్ గారు ఎంటర్ అయ్యారు లోనికి. అలాంటప్పుడు ఈయనేమన్నాడు, అదిగో ఆ నాలుగో వ్యక్తి ఆయనలోనే ఉన్నాడు, వచ్చాడు అనుకొని అని పాడాడు. ఆయన ఉద్దేశం ఏంటి? ఆయనలో ఉండి ఆయన మాట్లాడడానికి వస్తున్నాడు అని. ఒకవేళ ఆ మాట కూడా మీకు బాధ కలిగితే నన్ను క్షమించండి, నా ఉద్దేశం వేరు అనుకుని ఆయన చెప్పాడు ఆయనను. ఇప్పుడు నేను బోధిస్తున్నప్పుడు బ్రదరు మీరు మాట్లాడలేదు బ్రదర్, దేవుడే మీలో నుండి మాట్లాడాడు అంటారు. అనరా? అలాంటప్పుడు నేను దేవుడిని అయిపోయానా? పాస్టర్ గారు ఈరోజు మీరు మాట్లాడలేదండి, దేవుడు డైరెక్ట్గా నాతో మాట్లాడాడు అనరా? అలాంటప్పుడు నేను దేవుడిని అయిపోయినా ఆయన? అలాగా ఉద్దేశంతో ఆయన పాడాడు. అది శత్రువు చూస్తుంది కదా గరుడిగా, ఈడు ఎక్కడ దొరుకుతాడా, ఇదే పని. మేము వర్తమానంలో ఉన్నామా? నిజంగా నాయకుడు బాతు చెప్పినట్టుగా నడుస్తున్నామా లేదా? నాయకుడు బాతు చెప్పినట్టుగా మేము జీవిస్తున్నామా లేదా? అది చెప్పినట్టుగా కరెక్ట్గా ఉన్నామా లేదా అని ఆలోచన వీళ్ళకి రాదు. 24 గంటలు అవతల సహోదరుడికి ప్రభావానికి చంపడానికే.
కానీ నేను అంటాను, బైబిల్లో రాయబడింది ప్రకటన 12వ అధ్యాయంలో 7వ వచనంలో 24 అవర్స్ పరలోకంలో ఏం జరుగుతుంటుందో తెలుసా? సాతానుడు పని డ్యూటే, సాతానుడి యొక్క డ్యూటే 24 అవర్స్, 24 గంటలు సహోదరుల మీద నేరం మోపుతాడు. సుజాత అలాగా, దేవిన అలాగా, జోసఫ్ ఇలాగా, మేరమ్మ ఇలాగా, పాస్టర్ గారు ఎలాగా, అల్లాలలాగా, వీళ్ళలాగా అని చెప్పుకుంటూ ఉంటే ఆ దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా? ఒకరోజు తన్నీపోతున్నాడు. చూసుకోవాలి, వర్తమానం చెప్పినట్టుగా ఉన్నాయా లేదా? బ్రదర్ ఆశీష్ లాల్ గారు నిన్న నాకు ఫోన్ చేసి ఇదే చెప్తున్నారు. నేను అన్నాను, బ్రదర్ మీ వీడియో విన్నాను, చాలా సంతోషం కలిగింది, మంచి క్లారిటీగా సమాధానం చెప్పాడు. ఎంత ప్రశాంతంగా చెప్పాడంటే ఎటువంటి కోపం లేకుండా, ఎటువంటి గందరగోళం లేకుండా స్పష్టంగా చెప్పాడు. ఇంకొక అతను అంటున్నాడట, ప్రసంగికుడు, ఆయనకి అసలు దేవుడు పిలే పిల్లలేదు. అతడు అంటున్నాడట, ఆశీష్ లాల్ గారు దయ్యం అంటున్నాడట, డైరెక్ట్ సాతానుడు లూసిఫర్ అంటున్నాడట. మీకు ఎప్పుడైనా చెప్తుంది చూడు, ఒక నిజమైన దైవజనుడు ఎప్పుడు ఎవరికి అలాగండవు. యేసయ్య ఎప్పుడు కూడా యూదా ఇస్కరియోతు పక్కనే ఉన్నా ఆయన గురిని ప్రకటన చేయలే. నేను ఏది మాట్లాడుతున్నా అర్థం చేసుకోండి. ఆయనకి తెలీదా ఆయన రాంగ్ స్పిరిట్ అని? ఎవరితో చెప్పలేదేమి మిగతా శిష్యులతో? రే రే జాగ్రత్త, ఆడు రాంగ్ స్పిరిట్, అరే పేతురు జాగ్రత్త, నీకే తొందర ఎక్కువ, దూరిపోతావేటో ఆడిలో అని చెప్పాడు. ఏమైనా వారికి ఆయన అన్నంత వరకు ఎవరా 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 అనుకున్నారు. ఇంకా నేనా నేనా నేనేనా నేనేనా నేనా అంటే ఎవరి గురించి ఎవరికి చెప్పలే, ప్రకటన చేయలేదు, అసలు ప్రకటనే చేయలేదు ఆయన. ఆయన చెప్పినంత వరకు వాడంతడు వాడు వెళ్ళిపోయినంత వరకు వీళ్ళకి తెలియదు. నేనేం మాట్లాడుతున్నా అర్థం చేయదు. మా యేసయ్యే అంత నిశ్శబ్దంగా ఉంటే వీళ్ళు మాత్రం టామ్ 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 చేస్తున్నారంటే ఇది ఏ స్పిరిట్ అనుకోవాలి, ఏ ఆత్మ అనుకోవాలి వీళ్ళకి? నేను అంటాను ఘట సర్పం, ఘట సర్పమే అలా చేస్తుంది. ఆదిగా బైబిల్లో నేను అనలేదు, ప్రకటన కింద అంటుంది, నేనేం అనలేదు, అక్కడ అది అంటుంది, అది నేనేం చేయలేను దానికి. కానీ మన నాయకుడు ఏది చెప్పాడు అది మనం చేసినప్పుడు మనకి నిబ్బరం కలిగి ఉంటాం, మన లోపల ఒత్తిడి ఉండదు, మన భయపడిన అవసరం లేదు. మోషే చెప్పిందంత చేసినప్పుడు వీళ్ళకి నిబ్బరం కలిగి ఉన్నారు. మరణదూత దాటుకుంటూ వెళ్ళిపోతుంది.